ఒక విధంగా పండు డ్యామేజ్ కాదు, ఆ మచ్చలు కానీ సైజు కానీ ఇవన్నీ బ్యూటిఫుల్గా వస్తాయి. అలాంటి వినూత్నమైన ఆలోచనలతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ సమస్య అట్మోస్ట్ ఎఫిషియెంట్గా పరిష్కారం చేస్తాం.
సార్, ఇంటింటా ప్రచారానికి కొంతమంది ఎమ్మెల్యేలు హాజరు కావట్లేదు.
ఎవ్వరు అందరూ హాజరవుతారు. తొలి రోజే కదా, అప్పుడే నువ్వు సెలవులు పలవలు. తెలుగుదేశం పార్టీకి ఒక మెకానిజం ఉంది. తెలుగుదేశం పార్టీ నలభై ఐదేళ్లుగా పార్టీ క్యాడర్ బేస్డ్ పార్టీ ఇది కాబట్టి అవన్నీ సిస్టమేటిక్గానే ఉంటాయి.
ఈ మామిడి సార్, మామిడిలో ఫ్యాక్టరీలే సిండికేట్ అయ్యాయని ఒక ప్రధానమైన
వాళ్ళు సిండికేట్ అయ్యేది కాదు ఇక్కడ, డిమాండ్ సప్లై. సిండికేట్ అనేది అది సెకండ్ ఇష్యూ. మనం నాలుగు రూపాయలు ఇచ్చినా మేము కొనలేమంటున్నారని మీరు అర్థం చేసుకోవాలి.
గవర్నమెంట్ రైతులకు చేయూత ఇస్తున్నా అంతమేర గవర్నమెంట్ మైలేజ్ రాని పరిస్థితి సార్ కొన్ని చోట్ల.
నేను వడా నేనేమంటానంటే రైతులు కూడా అర్థం చేసుకోవాలి. రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి. ఏమీ చేయని వాళ్ళు శివరాజకీయాలు చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు.
సార్, గతంలో బలవంతంగా
ఎప్పుడు నేను అడుగుతున్నా, ఎప్పుడన్నా ఒక్క రూపాయి ఇచ్చారు చిత్తూరు రైతాంగానికి?
గత ఐదేళ్ళలో రూపాయి కూడా ఇవ్వలేదు సార్.
సార్ గతంలో బలవంతంగా
ఎప్పుడన్నా కానీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారా? మరి వీళ్ళు మాట్లాడడం ఏంటి? కనీసం రాయలసీమలో రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఇరిగేషన్లో, వీళ్ళు మాట్లాడడం ఏంటి? నేను ఈరోజు మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఒకేసారి హంద్రీ నీవాకి డబ్బులు ఇచ్చాను. మైక్రో ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం. వాళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇస్తే నేను పదహైదు వేలు ఇస్తున్నాను. పద్నాలుగు వే పద పద్నాలుగు వేలు మేము ఇస్తున్నాం. ఏది అన్నదాత సుఖీభవ కింద. కాబట్టి అన్ని ప్రోగ్రామ్స్ అన్ని రివైవ్ చేశాం. ఇరిగేషన్కి ప్రాధాన్యత ఇచ్చాం, పంటలకు ప్రాధాన్యత ఇచ్చాం, గిట్టుబాటు ధరకు ప్రాధాన్యతలు ఇచ్చాం. మన రాష్ట్రంలో అన్ని వాణిజ్య పంటలు, ఎందుకంటే రైతుకు ఎక్కువ ఆదాయం రావాలని వాణిజ్య పంటలకు వెళ్ళాం. ఓసారి వాణిజ్య పంటల్లో ఓసారి తక్కువ రేట్లు కూడా వస్తాయి, మామిడే కాకుండా అన్నీ.
గతంలో బల గతంలో బలవంతంగా రేటు తగ్గించి కొనుగోలు చేశారు కొంతమంది పల్ప్ యూనిట్ యజమానులు. ఇప్పుడు వాళ్ళే మాట్లాడుతున్నారు పరిస్థితి.
అదే నేను వీళ్ళు చేసిన ఎవరైనా కానీ ఫ్రీగా మాట్లాడే పరిస్థితి ఉంది ఐదేళ్ళు, ఫ్రీగా రాసే పరిస్థితి ఉంది ఐదేళ్ళు. వీళ్ళు వచ్చి కథలు మాట్లాడుతున్నారు. బలవంతంగా చేసి దాంట్లో కూడా కమిషన్లు కొట్టిన వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, కమిషన్లు వాటాలు తీసుకున్న వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. అప్పుడు ఎంత అజిటేషన్ అయింది రైతుల్లో, మా దీన్ని బలవంతంగా చేస్తున్నారు, వాటాలు తీసుకుంటున్నారు, మాకు వచ్చే డబ్బులు వీళ్ళు కొట్టేస్తున్నారని చెప్పి కూడా పెద్ద గొడవలు అయినాయి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. అందుకే నేను మీకు అనేది ఏంటంటే ప్రభుత్వం ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం. ఏ చిన్న విషయాన్ని కూడా యాజ్ it is వదిలిపెట్టడం లేదు. అట్మోస్ట్ సమర్థవంతంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తున్నాం. అందుకే మధ్యాహ్నం రమ్మన్నాను ఇద్దరిని, మాట్లాడి దీన్ని లాజికల్గా ఇప్పటికే చాలా వరకు సిక్స్టీ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. ఈ మంత్ ఇరవైకి ఇరవై ఐదుకి లేకపోతే మంత్ ఎండ్కు లేకుంటే ఆగస్టు, అది మధ్యాహ్నం నేను చెప్తాను ఏ టైం అనేది, దాని ప్రకారం ముందుకెళ్తాం.
రైతుల అమౌంట్ ఎప్పుడు లోపల
ఏది వీళ్ళ వీళ్ళకి ఇచ్చేదా? డెఫినెట్గా అవన్నీ తొందరలోనే వాళ్ళ అకౌంట్లో వేస్తాం.
సార్, ఇంటింటా ప్రచారంలో ఎలాంటి సమస్యలు కేడర్ దృష్టికి వస్తుంది?
ఫస్ట్ డేనే కదా, ఎప్పటికప్పుడు మీకు అందరికీ ఐడియా ఇస్తాం. సుపరిపాలనలో తొలి అడుగు, అనేక ఇబ్బందులు అధిగమించి ముందుకు పోతున్నాం. తల్లికి వందనం ఒకప్పుడు ఇచ్చింది ఒక్క బిడ్డకి ఇస్తే, నిన్న నేను పోతే ఒక ఇరవై ఏళ్ళు తిరిగినప్పుడు నలుగురు ఐదు.